Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కొండముచ్చండి, ఇది కావలిలో ఒకరోజు మధ్యాహ్నం ఉంది. ఈరోజు మధ్యాహ్నం వచ్చి నేనే మీరే ఎందుకు అమ్మాలా, నేను అమ్ముతాను చూడన్నట్టుగా ఆ స్టైల్లో, మీరే ఎందుకు అరటిపళ్ళు తినాలా, నేను తినాలని చెప్పి ఆ స్టైల్లో అరటిపళ్ళు అన్నీ తినేస్తుంది చూడండి. ఎంత ఇది కొండముచ్చు అలసరి చేసింది, హల్చల్ చేసింది. మధ్యాహ్నం రోజు 16వ తేదీ మధ్యాహ్నం ఎంత అల్లరి చేసింది. అంగట్లో కూర్చొని మీరు ఎందుకు అమ్మాలా, నేను కూడా అమ్మాలా అన్నట్టుగా అంగట్లో కూర్చునింది. అందరు పరారైపోయారు. ఇది కొండముచ్చు, మామూలు కోతి అనుకున్నారు అందరూ. తర్వాత చూస్తే కొండముచ్చు అది చెట్టు పైన కూర్చొని ఉండింది, భయపడిపోయారు. మామూలుగా వీళ్ళందరూ వ్యాపారం చేసుకుంటున్నారు కింద. వీళ్ళు తర్వాత చూసి వచ్చి కూర్చుంది అక్కడ కూర్చొని, మీరే ఎందుకు అమ్మాలా, నేను అమ్మాలని కూర్చుని వాళ్ళ సీట్లో కూర్చుంది. లాక్కొని అన్ని లాక్కొని తినేస్తుంది కూర్చొని. చూడండి, అది కొండముచ్చు. అందరిని ఒక అతన్ని కొరికేసి రెక్కేసిందంట, రక్తం కూడా వచ్చేసిందంట. ఎక్కడి నుంచి వచ్చిందో వచ్చింది కొండముచ్చు. మామూలు కోతులు ఎక్కువ ఉంటాయి కావల్లో. కోతులు పోయి ఇప్పుడు కొండముచ్చులు కూడా తయారయ్యాయి చూడండి అవి.